ఇక్కడి నుంచి పట్టణానికి దూరంగా వెంకట్నాపల్లె పంచాయతీకి చెందినటువంటి ప్రదేశంలో అక్కడికి మార్చాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ మార్పుని చేయకూడదని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ తరఫున బుగ్గన రాజనాథ్ రెడ్డి గారి ఆదేశానుసారంగా మరి ఈరోజు మేమందరము రిలే నిరాహార దీక్షలు కూర్చోవడం జరిగింది. ఎందుకనంటే దాదాపుగా బ్రిటిష్ కాలం నుంచి కూడా మరి మన డోన్లో అన్ని ఆఫీసులు కూడా ఒకటే ప్రాంతంలో ఉన్నాయి. కోర్టు కావచ్చు, ఎంఆర్ ఆఫీస్ కావచ్చు, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కావచ్చు, సబ్ ట్రెజరీ ఆఫీస్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఇక్కడే ఇప్పుడు కొత్తగా నూతనంగా ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, మరి ఇక్కడే షాదీఖానా పక్కనే మరి నూతనంగా మరి మాజీ మంత్రివర్యులు బుగ్గన రాజనాథ్ రెడ్డి గారు మరి ఈ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ని కట్టడం జరిగింది. కోటి రూపాయలతో డబ్బులు తెచ్చుకుని కొన్న వాళ్ళకి ఇవ్వడానికి డబ్బులు తీసుకుని వచ్చింటారు.
నా నా పరిస్థితి ఇది.
మరి ఎక్కడో దూరంగా, మరి పట్టణానికి దూరంగా చాలా ఓపెన్ ప్లేస్లో ఉంది.
ఇస్తావా ఇవ్వప్ప నీ అవసరం ఉంది. నా నాకు అవన్నీ వద్దు కానీ డబ్బులు అరేంజ్ చేసేసి.
కాబట్టి అక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా, ప్రజల మీద దాడి జరిగి ఆ డబ్బులను దోచుకున్నా వారికి ఎటువంటి రక్షణ ఉండదు.
నేను ఆ?
మరి ఇక్కడే కూతవేటు దూరంలోనే పక్కనే మరి రక్షణ పటాల ఉన్నది, పోలీస్ స్టేషన్ ఉంది.
ఏది
మరి కాబట్టి అన్ని ఆఫీసులు ఒకే చోట ఉన్నటువంటి ప్రదేశంలో ఉండడం మంచిదని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు.
అది నా-
కాబట్టి మరి ప్రజల కోరిక మేరకు మా బుగ్గన రాజనాథ్ రెడ్డి గారు ఈరోజు ధర్నాన్ని చే రిలే నిరాహార దీక్ష చేయమన్నారు.
ఆ? వద్దు వద్దు, నాకు అది. ఆ?
దాంట్లో భాగంగా ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు నాలుగు రోజులు ఇట్లా ఇదే విధంగా రిలే రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తాం.
ఆ? నాకు వద్దు. ఏదో పని నువ్వు కట్టించుకో.
మరి ఈ సబ్ రిజిస్ట్రారు తరలింపును, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ తరలింపును చేసేంత వరకు, నిలబెట్టేంత వరకు కూడా మేము ఈ రిలే నిరాహార దీక్షలు చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
నాకు ఊరికే అవి చేయి. నేను నిన్న మాట నేను ఫోన్ చేసినప్పుడు ఆ, నాకు అవసరం ఉంది చెప్పినా నేను వెంకటరాముడు కూడా నాకు గ్యాస్ పంపి
నా పేరు S M D Zakir Hussain, municipal vice chairman, Dhone.
నేను అడిగాదు, మొత్తం అడిగినా నేను.